ఎన్టీఆర్ సేవలు మరవలేనివి, కారణ జన్ముడని పొగిడిన నేతలు. పెద్దపల్లి జిల్లాలో ఘనంగా ఎన్టీఆర్ వర్ధంతి వేడుకలు. దివంగత మాజీ ముఖ్యమంత్రి ఎన్టీఆర్ వర్ధంతి వేడుకలు పెద్దపల్లి జిల్లాలో అభిమానుల మధ్య కోలాహలంగా జరిగాయి. తెలుగుదేశం పార్టీ జిల్లా అధ్యక్షులు అక్కపాక తిరుపతి ఆధ్వర్యంలో ఎన్టీఆర్ అభిమానులతో పాటు టీడీపీ నాయకులు పెద్దపల్లి జిల్లా కేంద్రంలోని అయ్యప్ప టెంపుల్ వద్ద ఉన్న ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి ఇరవై ఎనిమిదవ వర్ధంతి వేడుకలు నిర్వహించి ఘనంగా నివాళులర్పించారు. ఎన్టీఆర్ అభిమాన సంఘం నాయకులు ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ పెద్దపల్లి జిల్లా అధ్యక్షులు అక్కపాక తిరుపతి మాట్లాడుతూ నందమూరి తారక రామారావు తెలుగు ప్రజల ఆత్మ గౌరవం అని, పేద ప్రజల కోసం ఆయన చేసిన సేవలు చరిత్రలో నిలిచిపోయాయన్నారు. సినీ కళామ తల్లి ముద్దు బిడ్డగా సినిమా రంగంలో అద్భుతమైన నటనా శైలితో తెలుగు ప్రజల హృదయాల్లో చిరస్థాయిగా నిలిచారన్నారు. రాజకీయాల్లో అడుగెడిగి తెలుగుదేశం పార్టీని స్థాపించి అనతి కాలంలోనే ముఖ్యమంత్రి పదవి చేపట్టి పేద బడుగు బలహీన వర్గాల ప్రజల కోసం అనేక సంక్షేమ కార్యక్రమాలు అమలు చేశారన్నారు.
ఈరోజు పెద్దపల్లి జిల్లా కేంద్రంలో ఎన్టీఆర్ గారి విగ్రహం దగ్గర ఇరవై ఎనిమిదవ వర్ధంతి జరుపుకోవడం జరిగింది. దానికి ఎన్టీఆర్ అభిమాన సంఘం కానీ ఎన్టీఆర్ అభిమానులు కానీ జిల్లా తెలుగుదేశం పార్టీ తరఫున ఎంతో ఘనంగా నివాళులర్పించడం జరిగింది. అలాగే ఎన్టీ రామారావు గారు అంటేనే బడుగు బలహీన వర్గాలు ఇలా రాజకీయ భిక్ష పెట్టి రాజకీయాలు అంటే ఏంటిదో చూపెట్టిన మహానుభావుడు ఎన్టీ రామారావు గారు. ఈ ప్రభుత్వాలు కానీ కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ ఎవరు ఎవరు నేర్చుకున్న ఇవాళ తెలంగాణ ముఖ్యమంత్రి కానీ గతంలో ఉన్న ముఖ్యమంత్రి కూడా తెలుగుదేశం పార్టీలకు వెళ్ళిపోయిండు కనుక ప్రతి ఒక్కరు కూడా వారి ఆశా సాధనాలు కంపల్సరీ ప్రజలకు అందుబాటులో బీసీలకు కానీ ఎస్సీలకు కానీ వర్తించే విధంగా ఉండాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, రాబోయే కాలంలో పెద్దపల్లిలో ఉన్న అభిమాన సంఘం కానీ తెలుగుదేశం అభిమానులు కానీ ఎన్టీ రామారావు అభిమానులు కానీ ఇంకా పెద్ద ఎత్తున చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ జై ఎన్టీఆర్, జై తెలుగుదేశం.
నందమూరి తారక రామారావు గారి ఇరవై ఎనిమిదవ వర్ధంతోత్సవ కార్యక్రమాన్ని మరి జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు అక్కపాక తిరుపతి గారి ఆధ్వర్యంలో ఈరోజు పెద్దపల్లి కమాన్ జన్ అయ్యప్ప టెంపుల్ చౌరస్తాలో మరి విగ్రహానికి పూలమాలేసి నివాళులర్పించడం జరిగింది. ప్రధానంగా మరి రాజకీయ చైతన్యాన్ని ప్రజల్లోకి తీసుకొచ్చినటువంటి, తెలంగాణ ప్రజల్లోకి తీసుకొచ్చినటువంటి వ్యక్తి నందమూరి తారక రామారావు గారు. మరి తను రాజకీయాలకు రాకముందు రాజకీయాలంటే తెలివై ప్రజా ప్రభుత్వంలో పాలనలో మరి భాగస్వామ్యం లేనటువంటి సందర్భంలో మరి ఎన్టీ రామారావు గారు వచ్చిన తర్వాత ఓటుకు ఉన్నటువంటి విలువను మరి ఎన్నుకునే విధానాన్ని ఎన్నికలలో ప్రజలను భాగస్వామ్యం చేసినటువంటి మహోన్నత వ్యక్తి నందమూరి తారక రామారావు గారు. అదే కాకుండా సంక్షేమం, మరి కూడు గుడ్డ, అదేవిధంగా మరి జనతా వస్త్రాలను ఆ రోజు బియ్యం మరి రూపు రెండు రూపాయల కిలో బియ్యాన్ని కానీ, జనతా వస్త్రాలు కానీ, మరి గృహ నిర్మాణ పథకాన్ని పేదలకు ఇల్లు నిర్మించి నిర్మించడం కానీ ఆ రోజు చేపట్టినటువంటి వ్యక్తి నందమూరి తారక రామారావు గారు. మరీ ముఖ్యంగా బీసీలకు రాజకీయ రాజకీయ అవకాశాలను ఇచ్చినటువంటి వ్యక్తి నందమూరి తారక రామారావు గారు. ఎంబీసీ కులాలు మరి అదేవిధంగా అన్ని బీసీ కులాలను కూడా చట్టసభ సభ్యులుగా ఆ రోజు అవకాశం కల్పించి మరి ప్రజా పాలనలో ప్రభుత్వ పాలనలో అవకాశం కల్పించినటువంటి వ్యక్తి. కానీ ఈరోజు తెలంగాణ నూతన తెలంగాణ రాష్ట్రంలో దాదాపుగా ఆ బీసీల పట్ల అన్ని రాజకీయ పార్టీలు ఒకే విధానంతో పోతా ఉన్నాయి. డబ్బులు ఉన్న వాళ్ళు లేకపోతే గెలుపు ప్రమాణికం అని చెప్పి మరి ఒకే వర్గాల ప్రజలకు ఈరోజు చట్టసభ సభ్యుల సభ్యులుగా అవకాశం కల్పించే ఒక పరిస్థితులు నూతన తెలంగాణ రాష్ట్రంలో వచ్చినాయి. ఇప్పటికైనా ఎన్టీఆర్ గారి ఆశయాలను కొనసాగించాలనుకునే ఈ రాజకీయ పార్టీలు కానీ మరి ప్రభుత్వాలు కానీ తప్పకుండా మరి అన్ని వర్గాల ప్రజలను కలుపుకొని చట్టసభ సభ్యులను ఉండే విధంగా మరి ఉండాలి. కానీ కొన్ని వర్గాల ప్రజలే ఆ చట్టసభ సభ్యులుగా ఉండి చట్టాలు చేస్తారంటే ప్రజలకు న్యాయం జరగదనే విషయాన్ని కూడా ఈ ప్రభుత్వాలకు చెప్తా ఉన్నాం. అన్ని పార్టీలు ఎన్నికలు వచ్చినప్పుడు మాత్రమే బలహీన వర్గాలకు అవకాశం కల్పిస్తారని చెప్తాయి. మరి ఆ అవకాశాలు అప్పటికి ఎన్నికలు అయిపోగానే అవన్నీ మర్చిపోయి వ్యవహరిస్తూ ఉన్నాయి. కాబట్టి ప్రతి రాజకీయ పార్టీ ప్రజలందరి భాగస్వామ్యంతో ఎన్టీఆర్ గారి ఆశయాలకు అనుగుణంగా రేపు రాబోయే కాలంలో మేమందరం కూడా మరి ఆయన ఆశయాలను కొనసాగించేటట్టు ప్రయత్నం చేస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.